Hello guys, welcome back to our YouTube channel. ఇదంతా అయితే Day 2 vlog అనమాట. అదైతే ప్రీవియస్ వీడియోలో అయితే మార్నింగ్ టైము, ఇదైతే నైట్ టైము. ఇదైతే short and sweet video. Video అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఈవినింగ్ టైంలో అయితే అమ్మవారిని అయితే జల్దీలో పెట్టేసి వస్తారు. నైట్ 12కి అయితే ముహూర్తం పెట్టారు. సో నైట్ 12 తర్వాత అయితే అమ్మవారిని అయితే ఊరేగించుకుంటూ మార్నింగ్ అయ్యే వరకు అయితే టెంపుల్ దగ్గరికి తీసుకొని వస్తారు మెల్లగా. వేషాలు వేసుకున్న వాళ్ళు, పాపేషం వేసుకున్న వాళ్ళు వీళ్ళందరూ కలిసి నైట్ అంతా డ్యాన్స్ చేస్తూ టెంపుల్ దగ్గరికి అయితే రావాలి మార్నింగ్ వరకు. నైట్ అంతా అస్సలు అయితే పడుకోవద్దు, పడుకోకుండా అయితే డ్యాన్స్ చేయాలి. ఇంకా ఈ ఆవులు పట్టుకున్న వాళ్ళు అయితే యాదవరాజు వాళ్ళు అయితేనే పట్టుకొని వెయ్యాలంట డ్యాన్స్. అది మా ఆచారంకి ఉన్నదంట, అది మా సాంప్రదాయం అన్నమాట. ఇక్కడైతే అబ్బాయిలకి అమ్మాయిలలాగా రెడీ చేసి చాట పట్టుకొని డ్యాన్స్ అయితే చేయిస్తూ ఉంటారు. శారీ లేదా ఫ్రాక్ అయితే వేసి ఇలా రెడీ చేసి డ్యాన్స్ చేస్తారు వాళ్ళైతే. ఇలా మొక్కుకున్న వాళ్ళైతే చేస్తూ ఉంటారు. సో ఇక్కడ డీజే ఉండేసరికి నాన్ స్టాప్ అయితే డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారు వాళ్ళందరూ కలిసి. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా అయితే వేయచ్చు, వాళ్ళు మొక్కుకుంటే మాత్రం. అలా శారీ కట్టుకుని వేసే వాళ్ళకైతే పాపేషం అని అంటారు. అందరు కలిసి వాళ్ళ ఫ్యామిలీ, రిలేటివ్స్ ఎవరెవరు అందరు కలిసి అయితే చాలా బాగా డ్యాన్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ జల్దీలో నుంచి తీసి అమ్మవారిని అయితే ఈ రథం మీద పెట్టి టెంపుల్ దగ్గరికి అయితే తీసుకొస్తారు. సో ఇక్కడైతే క్రాకర్స్ అయితే పెట్టారు. సౌండ్స్ అయితే మామూలుగా రాలేదు అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి. వీళ్ళైతే మా రిలేటివ్సే, నాకైతే తమ్ముడు అవుతాడు వీళ్ళిద్దరు. ఇతనైతే అమ్మవారిలాగైతే చాలా బాగున్నాడు లుక్లో మాత్రం. ఇక్కడైతే ఇలా వేషాలు వేసుకొని నైట్ అంతా వీళ్ళు డ్యాన్స్ చేస్తూనే ఉంటారు. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye guys.